దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలపు ఆరాధన కూడి వచ్చి మీకు అందరికీ, అదే రీతిగా జూమ్లో వీక్షి సారీ ఈ లైవ్లో వీక్షిస్తున్న ప్రతి వారికి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో వందనా తెలియజేయుచున్నాను. ఈ దినము మనము ధ్యానించబోయే అంశము ఆత్మీయ ఆయుధములు. ఈ ఆత్మీయ ఆయుధములు ఏ బిడ్డలైతే కలిగి ఉంటారో వారికి దొరికే ధన్యత భక్తులైన యోబు గ్రంథములో పొందుపరుచున్నారండి. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో ఈ రీతిగా రాయబడినది: ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు మేలు కలుగును, నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. గత నిన్న ఉదయకాలాన మనము సమాధానం గురించి మనం నేర్చుకున్నాం. ఈరోజు ఆత్మీయ ఆయుధములనే యొక్క అంశములో ఏం చేస్తే యొక్క సమాధానం మనకు లభిస్తుందో యోబు గ్రంథం నుంచే దేవుడు మనతో మనకు నేర్పిస్తున్నాడండి. సమాధానం రావడానికి మూలమైన విషయం ఏంటంటే దేవునితో సహవాసం చేసే బిడ్డలుగా ఉండాలండి. దేవునితో కలిసి మెలిసి జీవించడము మన జీవితంలో అభ్యాసం చేసుకోవాలి. దేవునితో ఎప్పుడైతే మన మాట మంత్రి ఉంటుందో, ఆయనతో స్నేహమైత్రి ఏర్పడుతుందో, అప్పుడు మన జీవితంలో సమాధానం కలుగుతుందట, అలాగనే మనకు మేలు కలుగుతుందట అండి. ఈ దినాన ఈ యొక్క ఎందుకు ఈ ఉదయకాలపు ఆరాధన అంత దూరం నుంచి మనం అలసిపోయి రావడానికి కారణం ఏంటంటే, మన కొంత సమయం దేవునితో మనం కలిసి సహవాసం చేయడానికి వస్తున్నాం. ఈ సహవాసం ద్వారాగా మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా అది మీ కుటుంబాలకు ఆశీర్వాదము, మీ బిడ్డలకు ఆశీర్వాదము, మన యొక్క శరీర దేహాలకు అంతా కూడా ఆశీర్వాదమేనండి. ఈరోజు ఎంత గొప్ప దేవుడు మన దేవుడు అంటే, యోబు తన జీవితంలో అభ్యాసం చేసుకున్న సత్యాన్ని ఆయన బలపరుస్తున్నాడు. నేను నా దేవునితో సహవాసం చేయడం నేర్చుకున్నాను కనుక నాకు నా దేవుడు సమాధానం ఇస్తున్నాడు, అలాగనే నా జీవితంలో మేలు కలుగుతుంది. ఈరోజు సహవాసం ద్వారాగా వచ్చే ఆశీర్వాదాలు పరిశుద్ధమైన దేవుని యొక్క గ్రంథంలో పొందుపరుస్తున్నాడండి. సహవాసం ఎప్పుడైతే చేయడం నేర్ నేర్చుకుంటామో, రెండోదిగా మనం ఆయన వైపు తిరగాలటండి. సర్వశక్తిని వైపు నువ్వు తిరిగి నేడాలంటాడు.
సర్వశక్తిని వైపు నువ్వు తిరగాలి. తిరగడం అంటే మల్లుకోవడం, మల్లుకోవడం అంటే మారు మనసు చెందడం. ఎప్పుడైతే మనము ఆయనతో సహవాసం చేస్తామో రెండో యొక్క లక్షణం ఏముండాలంటే మన మనస్సు మారాలండి, మన ఆలోచనలు మారాలి, మన తీరు మారాలి, మన పద్ధతులు మారాలి. ఆయనతో సహవాసం చేస్తూ మన యొక్క పద్ధతులు, మన మనస్సు, మన ఆలోచనలు అన్నీ కూడా మారకుండా మనం యథారీతి తథాస్థితిలో ఉన్నట్లయితే ఆయనతో సహవాసం చేసి ప్రయోజనం లేదు. అందుకే ఇక్కడ యోబు రాస్తాడు, సర్వశక్తిని వైపు నువ్వు తిరిగిన ఎడల నీ గుడారములో నుండి దుర్మార్ దుర్మార్గమును దూరంగా తొలగించిన నువ్వు అభివృద్ధి పొందవు. దుర్మార్గతను దూరంగా తొలగిస్తేనే అభివృద్ధి అటండి. అంటే మన జీవితంలో దేవుని కన్నా దేన్నైతే మనం అధికంగా ప్రేమిస్తూ ముచ్చరిస్తుంటామో, ఆ దాంతో మన స్నేహము ఏర్పరచుకుంటామో అది తీసేయమంటున్నాడు. మనము దేవునితో సహవాసం చేస్తే ఖచ్చితంగా నీలో ఒక మార్పు అన్నది వస్తుంది. ఆ సర్వశక్తి వైపు నువ్వు తిరుగుతావు. తిరుగుట వలన నీ యొక్క జీవితంలో ఉన్న, మన బ్రతుకులో ఉన్న దుర్మార్గత దాన్ని బయటి పారవేస్తే, రెండోది ఏంటంటే దేవుని యొక్క అభివృద్ధి మనకు వస్తుందటండి, దేవుని యొక్క సమృద్ధి మనకు వస్తుందట, ఆయన ఆశీర్వాదం మనకు వస్తున్నాయట. ఇక్కడ యోబు అంటున్నాడండి, ఎందరైతే దుర్మార్గతను తొలగకుండా దేవుని ఆరాధించినా, ఎందరైతే దుర్మార్గతను తొలగి తీసివేయకుండా దేవుని స్తుతించినా ఘనపరిచినా అది ఏమీ ప్రయోజనం లేదు. ఒక దేవుని యొక్క సంతానం ఉన్న మనము ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, మన జీవితంలో ఏదైతే మనం డామినేట్ చేస్తుందో, ఏదైతే మనం అణచివేస్తుందో దాన్ని దేవునికి సమర్పించ సమర్పించాలండి. అదే యోబు చెప్తున్నాడు. నువ్వు ఆయనతో సహవాసం చేయడం ఎంత ప్రాముఖ్యమో, అది ఆత్మీయ ఆయుధమో, ఆయనతో సహవాసం చేయడం ఎంత ప్రాముఖ్యమో, నీ ఇంటిలో ఉన్న దుర్మార్గతను తీసివేయడం కూడా అంతే ప్రాముఖ్యం. ఇంటిలో ఉన్న దుర్మార్గత మనం ఏదైతే మన జీవితంలో రాణిస్తుందో, ఏర్పాటు చేస్తుందో, ప్రభు దాన్ని నీకు అంకితం చేస్తున్నానయ్యా, ఇది నా జీవితానికి ఒక అడ్డుగా ఉంది నాయన, నాకు ఆశీర్వాదం రావడానికి అడ్డుగా ఉంది, నాకు ఆటంకం రావడానికి, నాకు అన్ని విషయాలు కూడా ఇది అడ్డుబండగా ఉంటుంది, దాన్ని తీసివేస్తున్నాను, దేవునికి సమర్పించాలండి. అందుకే జెకర్యా గ్రంథకర్త రాస్తాడు నాలుగో అధ్యాయము ఏడవ వచనములో, శక్తి చేత నేనున్న బలం చేత కాదు కానీ నీ ఆత్మ సమస్తము సాధ్యము. దేవుని ఆత్మ సమస్తం సాధ్యమంటాడండి. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలుని అడ్డగించుటకు నువ్వేమాత్రపు దానవు. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలుని అడ్డగించి నువ్వేమాత్రపు దానవు, చదును భూమిగా మారిపోతావు. గొప్ప పర్వతము లాంటి అడ్డులు కానీ, ఆటంకాలు కానీ, అవరోధాలు కానీ మనల్ని ఏమి కూడా అడ్డేయవు.
చదును భూమిగా మార్చగల దేవుడు అండి మన దేవుడు. ఈ దినాన్ని సర్వశక్తిమంతుడి దేవుని వైపు నువ్వు తిరిగితే నువ్వు ఒక్కటి నీలో ఉన్న ఆ యొక్క దుర్మార్గతను విడిచిపెడతావు, రెండోదిగా నువ్వు అభివృద్ధి పొందుతావు, మూడోదిగా నువ్వు దేవునిలో ఆనందిస్తావటండి. ఇరవై ఆరో వచనం అంటాడు, అప్పుడు సర్వశక్తిని యందు నీవు ఆనందించదు. అప్పుడు సర్వశక్తిని యందు ఆనందిస్తావు. సహవాసం అనగా మనము డెవలప్మెంట్ ఉండాలండి. దేవునితో సహవాసం చేస్తున్నాను, నేను అభివృద్ధి పొందుకుని ఉన్నాను, దేవునితో సహవాసం చేస్తున్నాను, నా యొక్క బ్రతుకులో ఆనందం లేదు, సంతోషం లేదు, ఎప్పుడు నిరాశ, నిస్పృహ, ఇది కాదండి దేవుడు కోరేది. ఆయనతో సహవాసం చేసే బిడ్డలకు దేవుడు అనుగ్రహించే ధన్యత ఏమనగా అది అభివృద్ధి పరుస్తాడు, రెండోదిగా ఆయనలో ఆనందింపజేస్తాడండి, ఆయనలో ఆనందింపజేస్తాడు. అందుకే యోబు గ్రంథంలో రాస్తున్నాడు, మన జీవితంలో ఆత్మీయమైన ఆయుధము దేవునితో సహవాసం చేయడం నేర్చుకోండి అని పాఠం నేర్పుతున్నాడండి. దేవునితో సహవాసం చేస్తే మనకు వచ్చే సెకండ్ లక్షణం అండి, దేవుని వైపు మన ముఖం ఎత్తబడుతుందండి. ఆయనతో సహవాసం చేసిన ఆయన ముఖాన్ని చూడడానికి ఇష్టపడతాడండి. ఒక ఫ్రెండ్ని మరొక ఫ్రెండ్ ఉదయకాలం లేచి ఆయన ముఖం చూడకుండా తన డేని గడపడానికి, తన దినాన్ని గడపడానికి ఇష్టపడ్డాడు. అదే రీతిగా దేవునితో మన యొక్క సహవాసం ఎప్పుడైతే చేయడం నేర్చుకుంటామో ఖచ్చితంగా నీ ముఖము ఆయన వైపే ఎత్తబడుతుంది. అందుకే కీర్తనగా రాస్తాడు, వారు ఆయన తట్టు చూడగా, వారు ఆయన తట్టు చూడగా అంటే ఆ ముఖం ఎత్తి నా దేవు దేవుని వైపు చూడగా వారికి వెలుగు కలుగును, వారి ముఖములెన్నడను లజ్జింపక పోవును. అంటే దేవుని వైపు చూచిన వారు ఈ లోకములో అవమానం పొందడు, దేవుని వైపు చూచిన వారు సిగ్గుపడడు, దేవుని వైపు చూచిన వారు ఖచ్చితంగా ఆశీర్వాదం పొందుతాడండి. అది కీర్తనకారుని యొక్క అనుభవం. యోబు చెప్తున్నాడు, మీరు ఆయనతో సహవాసం చేయడం నేర్చుకుంటే మీ జీవితంలో బ్లెస్సింగ్స్ వస్తాయి, మీరు ఆయన వైపు చూస్తారు. ప్రతి ఒక్క విశ్వాసి, ప్రతి ఒక్క దేవుని యొక్క సంతానం ఉండవలసిన మంచి లక్ష్యం ఏమనగా ఉదయకాలము దేవుని వైపు చూచే మంచి యొక్క సుగుణం కలిగి జీవించాలని. ఆ యొక్క పేతురు యోహాను గారు ఆ యొక్క దేవాలయానికి వెళ్ళినప్పుడు పుట్టినది మొదలుకొని కుంటి భిక్షుకుడైన వారు వారి దగ్గర నుంచి ఏమైనా లభించినామని వారి వైపు తేరి చూచాను, కన్నులెత్తి తేరి చూచాను. వారి వైపు కన్నులెత్తి తేరి చూచాడు కాబట్టి పేతురు యోహాను అన్నారు, మా దగ్గర వెండి లేదయ్యా, మా దగ్గర బంగారం లేదు, కానీ మేము కలిగి ఉన్నది నీకు ఇస్తున్నాం, మేము కలిగి ఉన్న మా రక్షకునికి ఇస్తున్నాం, మేము కలిగి ఉన్న మా విమోచకునికి ఇస్తున్నాం, మేము కలిగి ఉన్న ఆ యొక్క స్వస్థపరిచే దేవునికి ఇస్తున్నాం, తీసుకో.
ఇదే నాన్న దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడని. ఆయనతో సహవాసం చేసే బిడ్డలుగా మనం ఉంటే మన ఇంటిలో, మన పనిలో, మనం చేసే కార్యాలు అన్నింటిలో కూడా నీకు సమాధానం లభిస్తుంది. ఈ దినము సమాధానం కలిగి ఏ పనులు చేస్తాం, మన ముఖంలో సమాధానం ఉన్నవారు ముఖం ఎప్పుడు నవ్వుతూనే ఉంటుందండి. సమాధానం లేని వారి యొక్క ముఖం ఎలాగుంటుందో మనకు తెలుసు. ఆ సమాధానం కలిగి ఉన్న వారి యొక్క ముఖం తేజస్సుతో నింపబడుతుంది. ఆ యొక్క మంచి యొక్క ఆనందాన్ని ఇచ్చే ముఖంతో నింపబడుతుంది. ఈ దినాన్ని దేవుడు చెప్తున్నాడు, అటువంటి ఆనందదాయకమైన ముఖము నీకు కావాలంటే, ఆ యొక్క మన యొక్క ఆ తేజస్సుతో నింపబడిన ఆ యొక్క సౌందర్యం మనకు కావాలంటే నువ్వు దేవుని వైపు చూసి సహవాసం చేసి నేర్చుకోవాలండి. ఇది ఒకటి, ముఖము దేవుని వైపు ఎత్తాలి. రెండోదిగా మన స్వరము దేవుని కోసం వినియోగించుకోవాలండి. మన స్వరము స్తుతించడానికి ఎత్తబడాలి. కీర్తనకారుడు అంటాడండి, నేను ఎల్లప్పుడూ యెహోవాను స్తు సన్నుతించ నిత్యం ఆయన కీర్తి నా నోట నుండును. యెషయా గ్రంథం రాస్తారు ఇరవై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో, నా దేవుణ్ణి స్తుతించి నేర్చుకున్నాను, నా దేవుని కోసం నా యొక్క నా యొక్క స్వరం ఎత్తడం నేర్చుకున్నాను అంటాడండి. స్తుతించడంలో ఉన్న ధన్యత మరి దేనిలో లేదండి. పాటలు పాడుతున్నప్పుడు మన యొక్క స్వరము ఎలాగుందన్న దేవుడు చూడు, మన యొక్క స్వరము బాగుంటుందా బాగోదన్న దేవుడు చూడు. దేవుడు చూసేదంటే నీ హృదయాన్ని చూస్తాడు, నీ అంతరంగాన్ని చూస్తాడు. ఆ స్వరము దేవుని కోసం నేను వినియోగించుకునే తత్వాన్ని చూస్తాడండి. దావీదు ఎంత చక్కని గాయకుడు అంటే తను పడుకున్న, తను లేచిన, తను పని చేసిన, ఏ కార్యాలు తలపెట్టినా దేవుని స్తుతించకుండా ఒక్క సెకండ్ ఉండేవాడు కాదండి. ఇదే నన్ను దేవుని స్తుతించిస్తేనే ఆశీర్వాదం అండి. దేవుని స్తుతిస్తేనే ధన్యత. దేవుని స్తుతించినప్పుడు మోషే దేవునికి స్తుతి చేసి దేవుని నామాన్ని ప్రార్థిస్తున్నప్పుడు అద్భుతాలు జరిగినాయండి. ఇజ్రాయేలు సర్వ సమాజాన్ని దేవుడు కాపాడాడు, దేవుడు పోషించాడు. ఇజ్రాయేల్ ప్రజలకు నెలకి ఐదు లక్షల కిలోలు మాంసం అవసరం అండి అంచనాగా. ఇజ్రాయెల్ ప్రజలు పోషింపడ్డానికి నెలకి ఐదు లక్షల కిలోలు మాంసం అవసరం అట. వారు కష్టపడలేదే, వారు శ్రమ పడలేదే, వారు మామూలు కూర్చునేవారు అంతే. దేవుడే మాంసం తీసుకొచ్చి వాళ్ళ దగ్గరకు ఇచ్చేవాడండి. అది ఎలా సాధ్యమైంది? అంత ఒక కిలో మాంసం ఎంత? మరి అన్ని కిలోల మాంసం ఐదు లక్షల, ఆ నెలకు ఐదు లక్షల కన్నా మించిన మాంసం దేవుడే ప్రొవైడ్ చేస్తున్నాడు, దేవుడే పంపిస్తుండేవాడండి. ఆ యొక్క పిట్టలన్నింటిని తీసుకొచ్చి వారి దగ్గర చచ్చిపోయేటట్టు చేసేవాడు. వాటిని వారు తీసుకొని వండుకొని తింటూ ఉండేవారండి. ఈ దినాన్ని దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు మనం వర్ణించలేమండి. ఇజ్రాయెల్ ప్రజలు వేసుకున్న కాళ్ళు చెప్పులు అరిగిపోలేదట, వారి బట్టలు పాతగిలేదట.
అవన్నీ ఎలా సాధ్యమండి? ఒకరోజు మనం వేసుకుంటేనే కంపు కొడుతుంది. మన బట్టలు ఒకరోజు వేసుకుంటేనే కంపు కొడుతుంది. మరి వారి అన్ని సంవత్సరాలు అదే డ్రెస్ తోటి వారు చలామణి అయ్యారు కదా. వారి యొక్క శరీరంలో నా యొక్క దుర్వాసన అనేది రాకుండా ఆ యొక్క దే దేవుడి యొక్క ఆరోగ్యము, దేవుని యొక్క క్షేమం వారిలో ఉంది అంటే అది ఎలా సాధ్యం? ఇదైనా మనం గమనించాలి. ఏదైనా సరే స్తుతించడం ద్వారా వచ్చే ఆశీర్వాదము మరి దేని ద్వారా లేదండి. సమస్యలు ఉన్నాయా, కష్టాలు ఉన్నాయా, బాధలు ఉన్నాయా, ఇబ్బందులు ఉన్నాయా, బలహీనత ఉందా, నువ్వు దేవుని స్తుతించు, దేవుని స్తుతించు. నీకు తెలిసిన గాన ప్రతిగానాలు చేయి, నీకు తెలిసిన దేవునికి స్తోత్రాలు చేయి. ఆ స్తుతిలో ఉన్న గంభీరత ఎరిగిన వారు స్తుతించడం మానదండి. దావీదు స్తుతిలో కూడా దేవుని సన్నిధిలో ఆ యొక్క ప్రార్థనతో స్తుతులతో వచ్చేవాడండి. దురాత్మ వచ్చినప్పుడు అంతా పౌలు దావీదు గారు పాట పాడితే ఆ దురాత్మ ఆ యొక్క బయటికి వెళ్ళిపోయేదట. కారణం ఏమనగా అటువంటి మంచి యొక్క సౌందర్యంతో కూడిన ఆధ్యాత్మిక సౌందర్యంతో కూడిన గానం చేస్తూ దేవుని నామమును కనపరిచేవాడండి. స్తుతిస్తే యెహోషువ స్తుతిస్తే యెరికో గోడలు ప పగిలిపోయినాయట. యెరికో గోడలు దట్టమైన గోడలు పగిలిపోయినట్ట అండి. ఈ దినాన ఏలియా స్తుతిస్తే, స్తుతి దేవుని ప్రార్థన చేస్తే ఆ యొక్క ఆకాశం విప్పబడి వర్షం కురుస్తుందట అండి. ఈ రీతిగా ఎన్ని యొక్క అద్భుతాలు దేవుడు చేస్తాడంటే పౌలు సీలలు దేవుని స్తుతించగా చెరసాల యొక్క బంధకాలు ఊడిపోయాట. వారి అన్ని బంధకాలు ఊడిపోయాట. భూకంపం వచ్చిందట. అక్కడే ఆ యొక్క మొత్తం అంతా కూడా ఆశీర్వాదాలు కన్నా నాలుగు ఆశీర్వాదాలు మనం చూస్తున్నామండి. ఈ దినాన యోబు చెబుతున్నాడు, అయ్యా నీ స్వరము దేవుని కోసం ఎత్తు, నీ ముఖము దేవుని కోసం దేవుని వైపు చూడు, నీ స్వరము దేవుని వైపు ఎత్తు, నువ్వు దేవుని స్తుతించు. నీకు సహవాసం ఆయనతో చేస్తున్నావా, నీలో సమాధానం రావాలి. ఆ సమాధానం రావడానికి నువ్వు సర్వశక్తి వైపు దేవుని తిరగాలి, నెంబర్ వన్. రెండోదిగా నువ్వు దేవుని వైపు నీ ముఖాన్ని ఎత్తబడాలి, నెంబర్ టూ. నెంబర్ త్రీ, నువ్వు దేవుని స్తుతించాలి. నెంబర్ ఫోర్, నువ్వు దేవుని వైపు చేతులెత్తి ప్రార్థన చేయాలటండి. అందుకే నా ప్రార్థన ధూపం వలన నేను చేతులెత్తిన సాయంకాలపు నైవేద్యం వలన నీ దృష్టికి అంగీకారములగునుగాక. ప్రార్థన ధూపం వలంటే మనము చేతులెత్తుట ఇక ధూపం అలాగ ఆకాశం నుంచి పొగ ఆకాశం వైపు వెళ్తుందండి. అదే రీతిగా నువ్వు చేతులెత్తి దేవుని స్తోత్రాలు చెల్లిస్తున్నప్పుడు, చేతులు దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు అది దేవుని యొక్క సన్నిధికి తీసుకువెళ్ళే ఆ గొప్ప ఆశీర్వాదకరమైన ప్రార్థన ఉండాలండి. యాకోబు గారు కల చూస్తారు, భూమికిని ఆకాశానికి నిచ్చెన వేయబడిందట అండి. భూమికి ఆకాశం నిచ్చెన వేయబడిందట. ఈ యొక్క దేవదూతలు పైకి ఎక్కుతున్నారట, కిందకి దిగుతున్నారట అండి. దేవదూతలు ఈ యొక్క నిచ్చెన పైకి ఎక్కుతున్నారట, కిందకి దిగుతున్నారట. ఇది దర్శనం చూస్తున్నారండి యాకోబు గారు, కళ్ళలో చూస్తున్నారు. దీని యొక్క భావన ఏంటి?
అంటే దేవదూతలు ఎక్కుచూ దిగుచుని దాని యొక్క అర్థం ఏంటంటే, భూమి మీద ఉన్న భక్తులు చేసే ప్రార్థనలు కానీ, భూమి మీద ఉన్న భక్తులు చేసే స్తుతులు కానీ దేవదూతలు వాటిని దేవుని యొక్క సన్నిధికి తీసుకువెళ్తున్నారండి. అక్కడ నుండి దేవుడిచ్చిన ఆశీర్వాదాలు కిందకి తీసుకొస్తున్నాను అర్థం. ఇదే నన్ను స్తుతిస్తావా, ప్రార్థన చేస్తావా, ఖచ్చితంగా దేవుని యొక్క వాక్యం రాయబడింది. ఆ దాని ద్వారా ప్రతిఫలం నీకు అనుగ్రహించబడుతుంది ఈరోజు. అందుకే యోబు గారు సింపుల్గా అంటున్నారు, మీరు ఆయనతో సహవాసం చేయడం నేర్చుకోండి, మీరు ఆయనతో స్నేహబంధం పెంచుకోండి, ఆయనతో ఎప్పుడు కూడా ఉదయకాలాన్ని గుడ్ మార్నింగ్ చెప్పండి, ఆయన యొక్క నామాన్ని ఘనపరచండి, ఆయన నామాన్ని స్తోత్రాలు చెల్లించండి, అది మీకు సమాధానం లభిస్తుంది. ఎందుకోసం మన దినాన్ని సమాధానం కలిగి ఉండాలని మనం ప్రయాసపడతామండి. ప్రభా ఉదయకాలంగానే ఈ రాస ఈ రోజంతా నాకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నా మనసుకు శాంతి దయచేయ, నెమ్మది దయచేయని ప్రార్థన చేస్తూ లేస్తుంటాం. ఆ సమాధానం, ఆ నెమ్మది రావాలంటే దేవుని యొక్క పాదశాన్ని తప్ప మన దేని ద్వారాగా సాధ్యం కాదు. అదే చెప్తున్నాడు, ఆయనతో సహవాసం చేయండి, మీకు సమాధానం వస్తుంది. ఆయనతో సహవాసం చేయండి, మీకు మేలు వస్తుంది. ఆయనతో సహవాసం చేయండి, మీరు దేని వైపు తిరుగుతారు. ఆ దేని వైపు తిరిగితే మీ ఇంటిలో ఉన్న దుర్మార్గతను వదిలేస్తారు, మీరు అభివృద్ధి పొందుతారు, మీరు దేవుళ్ళు ఆనందిస్తారు. ఆయనతో సహవాసం చేస్తే నీ ముఖం పైకి ఎత్తబడుతుంది. నువ్వు ఆయనతో సహవాసం చేస్తే నీ స్వరము పైకి ఎత్తబడుతుంది. నువ్వు ఆయనతో సహవాసం చేస్తే నువ్వు ఖచ్చితంగా నీ ప్రార్థన నీ చేతుల పైకి ఎత్తబడతాయి. చేతులు ఎత్తడం అంటే నేను సరెండర్ అయిపోతున్నానయ్యా, నేను అంకితం చేసుకున్నాను, నా జీవితాన్ని సమర్పించుకున్నాను, నీ ఆశీర్వాదాలు దయచేయి. ఈరోజు ఉదయకాలం దేవుని యొక్క వాక్యంగా మాట్లాడుతున్నాడని దేవునికి మనం మనం సమర్పించుకున్నప్పుడే మన ఇంటిలో కానీ మన జీవితాల్లో కానీ సమాధానం మన రాజ్యం వెళ్తుంది. అటువంటి సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క సమాధానం మన హృదయాలలో, మన జీవితాల్లో, మన కుటుంబాల్లో ఆ ధన్యత దేవుడు అనుగ్రహించి నడిపించి దీవించి బలపరచునుగాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము కూడి వచ్చిన సంఘం అంతటి మీదను సదాకాలం తోడుగుండి ఆశ్రయించి దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.